రాజీనామా సార్, రాజీనామా చేస్తామనేసి అన్నారు, ఉద్యమంలోకి దిగాలనుకుంటున్నారు, అది ఎంతవరకు వచ్చింది?
మంత్రి గారు ఒక క్వశ్చన్ సార్.
ఉద్యమానికి అవసరమైతే రాజీనామా వెళ్ళి చేయడానికి కూడా నాకు అభిప్రాయం ఉంది. అది సందర్భం వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారితో డిస్కస్ చేస్తాను. ఈ ఒక రోజుతో సమస్య పోయేది కాదు ఇది. ఇది నిరంతరం మేము పోరాటం చేసి ఈ ప్రాంతపు వాసులకు ఆ రిలీఫ్ వచ్చేదాకా మేము చేయవలసి ఉంటుంది. దానికి ఈ పదవులు ఇవన్నీ అంత ముఖ్యం కాదన్నది నా అభిప్రాయం.
అంటే ఇంకా అంత అవేర్నెస్ అవ్వలేదు అనుకుంటున్నారా? ఉత్తరాంధ్ర వాసులు క్యాపిటల్ మాకు వద్దు అనే దీంట్లో ఉన్నారు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా
మీరు ఉద్యమం వైపు వెళ్ళాలనుకుంటున్నారా?
వెళ్ళాలి, వెళ్ళి కూడగడతాం కదా, ఎవరో ఒకరు మా బాధ్యత తీసుకోవాలి కదా. ఇంతమంది దాడి చేస్తుంటే ఉత్తరాంధ్ర ప్రాంతం మీద, ఇంతమంది వ్యతిరేకంగా పనిచేస్తుంటే మరి ఈ ప్రాంతంలో ఉన్న ఎవరో కొంతమంది దానికి అది కాదు ఇది వాస్తవం అని చెప్పగలగాలి కదా.
సార్, మీ పార్టీ నేతలు తప్పించి మిగతా పార్టీకి సంబంధించినటువంటి ఏ ఒక్కరు కానీ ఉత్తరాంధ్రకు సంబంధించి ఇతర పార్టీలు అన్ని పార్టీలు రాజకీయ పార్టీలు అన్నీ ఏదైతే ఏకైక రాజధాని ఒకే ప్రాంతంలో ఉండాలని దీనికి మేము మద్దతు ఇచ్చాము, దానికి మేము కట్టుబడతామని మాట్లాడుతున్నారు.
అసలు క్యాపిటల్కి రాజధానికి.
మిగతా నేతలు ఏమన్నారు సార్?
నేనే నేనేం కాదనను, వాళ్ళకి నేను జవాబు చెప్పమంటున్నాను, ఇవన్నిటికీ జవాబు చెప్పమంటున్నాను. అక్కడ భూమికి వెళ్ళలేదు ఎవరు అని చెప్పగలరా? ఏ ఇతర పార్టీలైనా భూమి కొద్దిమంది చేతుల్లోనే ఉంది అన్న విషయం కాదని చెప్పగలరా? శివరామకృష్ణ కమిషన్ కాదని ఎవరైనా ఆ రాజకీయ పార్టీలు చేయని వాళ్ళు చెప్పగలరా? చంద్రబాబు వెనక చేరి అతనితో మాట్లాడుతానంటే నేనేం చేయలేను. ఇవి కాదని చెప్పమనండి, మా ఆర్గ్యుమెంట్ అని చెప్పమనండి. శివరామకృష్ణ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టు మీరు చెప్పినట్టు లేదు, ఇంకోలాగా ఉందని చెప్పమనండి, రీజనబుల్గా ఉంటుంది. dharmana prasada మాట్లాడితే dharmana prasad రిజైన్ చేయండి అనేసి అదే ఆ సమస్య. ఒక రాజకీయ పార్టీ విశాలమైన దృక్పథం, అదే ప్రసాదరావు ఆర్గ్యుమెంట్ తప్పు అని చెప్పగలగాలి. ఈ జిల్లా ప్రజలందరికీ, ఈ రాష్ట్ర ప్రజలందరికీ కొద్దిమంది వ్యక్తులు గుప్పిట్లోకి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంటే, దాన్ని నిరోధించినటువంటి పరిస్థితి ఉంటే అది రాజకీయ పార్టీలు అవుతాయా? బాధ్యత లేని తనం అవుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.